హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్, అంటే ఒక పోర్షన్, 2 BHK portion వచ్చేసి మనకి వైజాగ్లో మన పాండురంగపురం, అంటే మనకి ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్నటువంటి పాండురంగపురం ఏరియాలో అయితే మనకి ఈ యొక్క ఆ గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి ఒక పోర్షన్ అయితే ఒక ఫ్లాట్ అయితే మనకి 2 BHK flat, semi furniture flat అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందనమాట. ఇది సెకండ్ సేల్ ఫ్లాట్ అనమాట. ఇది కేవలం 28 lakhs రూపీస్కే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంట్ సేల్కి అయితే ఒక రీజనబుల్ బడ్జెట్లో మనకి అందుబాటులో రావడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మనకి హాల్ అనమాట. ఇది చూడొచ్చు, మనం స్టార్టింగ్లో చూసింది టీవీ యూనిట్ ఉన్నటువంటి సిట్అవుట్ ఏరియా. ఇదంతా డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ చూడండి, అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కమోడ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ చూసుకుంటే కనుక ఒక బాల్కనీ అనమాట. ఇక్కడ బాల్కనీకి డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి కిచెన్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్, అంటే మనకి బీచ్ వ్యూలో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇదంతా కూడా ఫుల్ కబోర్డ్ వర్క్తో ఉన్నటువంటి సెమీ ఫర్నిచర్ 2 BHK flat అనమాట ఇది. అయితే దీనికి కింద ఉన్నటువంటి సెల్లార్లో మనకి two wheeler and four wheeler single car parking అయితే ఉందన్నమాట. అంటే ఇది టోటల్ 4 ఫ్లోర్స్ బిల్డింగ్. అయితే ఇందులో మనకి చూసుకున్నట్లయితే కనుక ఒక 4 కార్లు పార్క్ చేసుకునేంత వీలుగా కింద పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో 3 వెంటిలేషన్ విండో, అంటే 3 డోర్స్ వెంటిలేషన్ విండో, పైన వండర్ఫుల్ ఫాల్ సీలింగ్తో మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మంచి వాళ్ళకి కూడా మంచి డిజైనర్ పెయింటింగ్ వేశారు. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టు కనుక ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేది కూడా ఒక చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడే మనకి ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఒక పూజ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూడండి, అగైన్ మళ్ళీ మనం డైనింగ్ స్పేస్లోకి వచ్చాం. సెకండ్ బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాం. ఒకసారి మనం కామన్ అంటే హాల్కి అటాచ్ చేసినటువంటి కామన్ వాష్రూమ్ ఒకసారి చూడొచ్చు. పక్కన ఉంది, మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ సెకండ్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే కనుక ఒక స్పేసియస్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్. అయితే దీనికి అటాచ్ చేసి ఒక వాష్రూమ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, మనకు విండో వేసి పెట్టుకోవడానికి కూడా వీలుగా ఇక్కడ విండోస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది కేవలం 28 lakhs rupees మాత్రమే. దీనికి లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది కేవలం 28 లక్షలే. మీకు కావాలంటే కనుక ఇది ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొనుక్కోవడానికి ఇది మన కిందని డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది మీరు చూస్తున్నటువంటిది ఏంటంటే హాల్కి అంటే డైనింగ్ స్పేస్కి అటాచ్ చేసినటువంటి కామన్ వాష్రూమ్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video. Thank you very much.